పదో తరగతి భౌతిక శాస్త్రం ఆరో పాఠంలో ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా. బోర్ పరమాణు నమూనాలో కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు వృత్తాకార కక్షల్లో స్థిర కక్షల్లో తిరుగుతాయని మనం చదువుకున్నాం. కానీ అది వర్ణపట రేఖల్లో ఉన్న ఉపరేఖల్ని వివరించలేకపోయిందనే విషయం కూడా తెలుసుకున్నాం. మరి ఈ ఉపరేఖల్ని వివరించేందుకు సోమర్ఫెల్డ్ బోర్ పరమాణు నమూనాని కొద్దిగా మార్చాడు. అతను దీర్ఘవృత్తాకార కక్షలు అనే భావాన్ని ప్రవేశపెట్టాడు. ఇందులో మొదటి దాంట్లో మీకు మొదటి కక్షలో ఎన్ is equal to one అనేది మొదటి కక్ష అనుకుంటే దాంట్లో మొదటి ఒకటే ఉంది, అందులో ఒక కక్ష వృత్తాకారంగా కనిపిస్తూ ఉంది. రెండో దాంట్లో ఒకటి వృత్తాకారంగా, రెండోది కొద్దిగా దీర్ఘవృత్తాకారంగా కనిపిస్తుంది. మూడో దాంట్లో చూస్తే మొదటిది వృత్తాకారమే అయినా రెండోది కొంచెం దీర్ఘవృత్తాకారంగా, మూడోది ఇంకా దీర్ఘవృత్తాకారంగా. అంటే ప్రతి కక్షలోనూ తన భావన ప్రకారం ఒక వృత్తాకార కక్షతో పాటు క్రమంగా దీర్ఘవృత్తాకార కక్షలు కూడా ఉంటాయి అనే భావాన్ని ప్రతిపాదించాడు. బోరు ప్రతిపాదించిన వృత్తాకార కక్షను అలానే ఉంచుతూ రెండో కక్షకు ఒక దీర్ఘవృత్తాకార కక్షని, మూడో కక్షకి రెండు దీర్ఘవృత్తాకార కక్షల్ని జత చేశాడు. వీటిని మనం ఉపకక్షలు అని అంటాం. తర్వాత వీటి గురించి తెలుసుకోబోతున్నాం. పరమాణువు కేంద్రకం ఈ దీర్ఘవృత్తాకార కక్ష యొక్క రెండు ప్రధాన నాభుల్లో ఒకదానిపై ఉంటుందని ప్రతిపాదించాడు. దీర్ఘవృత్తాకార కక్షకి నాభి అంటే ఏంటి, రెండు నాభులు ఎక్కడుంటాయి అనే విషయాన్ని ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును కూడా దీన్ని జత చేయడం జరుగుతుంది. మరొకసారి చూసి ఏమన్నా అనుమానం ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. దీర్ఘవృత్త మనకి సాధారణంగా వృత్తానికి ఒకటే కేంద్రం ఉంటుంది, కానీ దీర్ఘవృత్తాకారానికి రెండు నాభులు ఉంటాయి. ఆ నాభుల్లో ఏదో ఒక దాని దగ్గర ఈ కేంద్రకం ఉండేటట్లుగా ఆ కక్ష ఉంటుంది అని సోమర్ఫెల్డ్ ప్రతిపాదించారు. ఒక కేంద్ర బలం యొక్క ప్రభావానికి లోనై ఆవర్తన చలనంలో, అంటే పునరావృతమయ్యే చలనంలో ఒక కణం ఉంటే అది ఎల్లప్పుడూ దీర్ఘవృత్తాకార కక్షల ఏర్పాటుకు దారితీస్తుంది అనే భౌతిక శాస్త్ర నియమాలని ఆధారం చేసుకొని ఈ దీర్ఘవృత్తాకార కక్షల్ని సోమర్ఫెల్డ్ ప్రతిపాదించాడు. మరి ఈ ప్రతిపాదన వల్ల జరిగిన లాభం ఏంటి అంటే, సో బోర్ ఫర్మ బోర్ సోమర్ఫెల్డ్ నమూనా యొక్క లాభం ఏంటి అంటే హైడ్రోజన్ పరమాణు వర్ణపటంలోని సూక్ష్మరేఖల్ని, ఫైన్ లైన్స్ని వివరించగలిగింది. బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా హైడ్రోజన్ పరమాణు వర్ణపటంలోని సూక్ష్మరేఖలను వివరించగలిగింది. కానీ పరమాణు నిర్మాణం గురించి మాత్రం పూర్తిగా తెలియజేయలేకపోయింది. అంటే బోర్ నమూనా యొక్క ప్రతిపాదనలో కేవలం దీర్ఘవృత్తాకార కక్షలను చేర్చడం మాత్రమే సోమర్ఫెల్డ్ చేయగలిగిన కొత్త మార్గం. మరి ఒకటి కన్నా ఎక్కువ ఎలక్ట్రాన్లున్న పరమాణువుల యొక్క వర్ణపటాలని సరిగా వివరించడంలో కూడా ఇది వివరించలేకపోయింది. అంతేకాదు, అసలు పరమాణు కేంద్రకంలో పరమాణువులో కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు ఆ నియమిత దూరాల్లోనే ఎందుకు తిరుగుతూ ఉంటాయి అనేది కూడా దీని యొక్క వివరణలు లేదు. అంటే బోర్ సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా పరమాణు రేఖావర్ణపటంలో ఉన్న ఉపరేఖలు అంటే ఆ శక్తి భేదాలకి కారణమైన ఉపకక్షల గురించి మాత్రమే, అంటే దీర్ఘవృత్తాకార కక్షల గురించి మాత్రమే వివరించగలిగింది. కానీ ఎక్కువ ఎలక్ట్రాన్లు ఉన్న వాటి గురించి కానీ, ఎక్కువ ఎలక్ట్రాన్లు ఉన్న మూలక పరమాణువుల గురించి కానీ, తర్వాత అసలు ఆ ఎలక్ట్రాన్లు స్థిర కక్షల్లోనే ఉండడానికి కారణం ఏంటి అనే విషయాన్ని కానీ వివరించలేకపోయింది. ముందు అనుకున్నట్టు ప్లాంక్ క్వాంటం సిద్ధాంతం ప్రకారం ప్లాంక్ యొక్క క్వాంటం సిద్ధాంతం ప్రకారం ఎలక్ట్రాన్లు శక్తిని విడుదల చేసినా గ్రహించినా కూడా నిర్ణీతమైన పరిమాణాల్లో మాత్రమే చేయవలసి ఉంటుంది అనేది క్వాంటం యాంత్రిక పరమాణు నమూనాకి ప్రాతిపదికగా నిలిచింది. దాని ద్వారా కొత్తగా quantum mechanical model of an atom అనే దాన్ని మనం శాస్త్రవేత్తలు ఆధునికంగా తీసుకురావడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్యమైన విషయాల్ని తెలుసుకోవాలి. దానికోసం ఏంటి అంటే, కేంద్రకం చుట్టూ నిర్దిష్ట మార్గాల్లో లేదా కక్షల్లో ఎలక్ట్రాన్లు పరిభ్రమిస్తూ ఉన్నట్లయితే నియమిత కాల వ్యవధుల్లో ఎలక్ట్రాన్ల యొక్క స్థానాన్ని మనం తెలుసుకోవాలి కదా. ఇది తెలుసుకోవడానికి ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏదైనా కనిపించని వస్తువును చూడాలంటే ఏం చేస్తాం? దాని మీద దాని మీద కాంతి పడేటట్లుగా చేస్తాం. చీకట్లో ఏదైనా వస్తువు ఉంటే అది కనిపించకపోతే ఏం చేస్తాము? టార్చ్ లైట్ తీసుకొని లేదా కొవ్వొత్తి వెలుతురులో దాని మీద లైట్ పడేటట్లుగా చూసి అది ప పరావర్తనం చెందిన కాంతి మన కంటికి చేరినప్పుడు ఆ వస్తువు కనిపిస్తుంది. మరి కాంతి పడటం వల్ల వస్తువులు కదలవు, కానీ కాంతి యొక్క కణాలు ఫోటాన్లు అంటారు. కాంతి కణ కాంతి రేణువుల్ని ఫోటాన్లు అంటారు. ఈ ఫోటాన్ల యొక్క పరిమాణం ఎలక్ట్రాన్ని యొక్క స్థానాన్ని మార్చగలిగిన పరిమాణంలోనే ఉంటుంది. ఎందుకంటే ఎలక్ట్రాన్లు అత్యంత సూక్ష్మమైనవి కాబట్టి అవి అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతినే మనం వాడుకుంటేనే వాటి యొక్క స్థానాన్ని గుర్తించడం సాధ్యపడుతుంది. కానీ ఈ తక్కువ తరంగ దైర్ఘ్యం ఉన్న కాంతిని గనక దాని మీద ఎలక్ట్రాన్ మీద పతనం చెందితే దాని చలనంలో స్వల్పమైన మార్పు వస్తుంది. అంటే ఎలక్ట్రాన్ యొక్క స్థానం ఖచ్చితంగా తెలియదు. మరి అది దాని యొక్క అది వేగంగా వెళ్ళేదాన్ని, అది తక్కువ పరిమాణంలో ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే తక్కువ తరంగ దైర్ఘ్యం ఉన్నదాన్ని వాడాలి. ఆ తక్కువ తరంగ దైర్ఘ్యం ఉన్నది ఎలక్ట్రాన్ మీద పడ్డప్పుడు ఎలక్ట్రాన్ తన యొక్క స్థానాన్ని మార్చుకుంటుంది. అంటే ఎలక్ట్రాన్ యొక్క ఎలక్ట్రాన్ యొక్క స్థానాన్ని, వేగాన్ని మనం ఒకేసారి తెలుసుకోలేము. కాబట్టి పై విషయాలను కనుక గమనిస్తే పరమాణువులు ఎలక్ట్రాన్లు పరమాణువులో ఎలక్ట్రాన్లు బోర్ ప్రతిపాదించినట్టుగా కానీ సోమర్ఫెల్డ్ ప్రతిపాదించినట్టుగా కానీ నిర్ణీతమైన మార్గాల్లో, నిర్దిష్టమైన మార్గాల్లో తిరగవు. వాటి యొక్క వాటి యొక్క సంభావ్యత అంటే వాటిని కనుగొనే అవకాశం కొన్ని ఏ ఏరియాల్లో మాత్రమే ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎలక్ట్రాన్ ఉండే అవకాశం ఉంది, ఈ ప్రదేశాల్లో ఎలక్ట్రాన్ ఉండే అవకాశం లేదు అని మాత్రమే చెప్పగలం. బోర్ నమూనా ప్రతిపాదించినట్టు పరమాణువులకు నిర్దిష్టమైన సరిహద్దు అనేది ఉంటుందా అంటే ఆ సరిహద్దు కూడా ఉండదు అని చెప్పాలి. ఎందుకంటే ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ నిర్దిష్టమైన మార్గాలను అనుసరించవు కాబట్టి పరమాణువుకి నిర్ణయ నిర్ణీతమైన హద్దు కూడా ఏమి ఉండదు. కాబట్టి కాబట్టి పరమాణువులో ఎలక్ట్రాన్ ఖచ్చితంగా ఇక్కడే ఉంటుంది అని ఏదో ఒక ప్రదేశాన్ని చెప్పలేం. దీన్ని ఎలక్ట్రాన్ ధర్మాలను అర్థం చేసుకోవడం కోసం ఈ పరిస్థితుల్లో ఇర్విన్ ష్రోడింగర్ అనే ఆయన క్వాంటం యాంత్రిక పరమాణు నమూనాని అని కొత్తగా ప్రతిపాదించాడు. ఇతర శాస్త్రజ్ఞులు దానికి మాడిఫికేషన్ చేయడం ద్వారా ప్రస్తుతం మనం దాన్ని చదువుకోగలుగుతున్నాం. దీని ప్రకారం ఏంటి అంటే బోర్ నమూనాలోని కక్షలకు బదులుగా ఒక నిర్దిష్ట సమయంలో ఎలక్ట్రాన్లు పరమాణువులో కేంద్రకం చుట్టూ నిర్ణీత ప్రాంతంలో అధికంగా ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో అసలు ఉండవు. ఏ ప్రదేశాల్లోనైతే ఎలక్ట్రాన్లు ఎక్కువగా ఉంటాయో దాన్ని ఆర్బిటాల్ అంటాం. పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ కనుగొనే సంభావ్యత ఉండే ప్రాంతం ఏదుందో, అధికంగా ఏ ప్రాంతంలోనైతే ఎలక్ట్రాన్ ఉండే అవకాశం ఉందో ఆ ప్రాంతాన్ని ఆర్బిటాల్ అంటారు. ఏ ప్రాంతంలోనైతే అసలు ఆర్బిటాల్ ఉండే అవకాశమే లేదో దాన్ని నోడల్ తలం అంటారు. కేంద్రకం చుట్టూ ఉన్న ప్రాంతంలో కేవలం కొన్ని ఆర్బిటాళ్ళు మాత్రమే ఉంటాయి. ఒకే శక్తి స్థాయిలకు సంబంధించిన ఆర్బిటాళ్ళ గురించి తెలుసుకోవాలి అంటే మనం క్వాంటం సంఖ్యల గురించి తెలుసుకోవాలి. క్వాంటం సంఖ్యలు అంటే ఏంటి, అవి ఏం తెలియజేస్తాయి? క్వాంటం సంఖ్యలు అంటే ఏంటి అంటే పరమాణువులో ఎలక్ట్రాన్ యొక్క స్థానాన్ని ఖచ్చితంగా చెప్పేవి. అంటే మనకి పూర్తిగా ఈ ప్రాంతంలో ఉండే అవకాశం ఉంది అని తెలియజేసే వాటిని క్వాంటం సంఖ్యలు అంటారు. అంటే పరమాణువులో కేంద్రకం పరమాణువులో ఎలక్ట్రాన్ యొక్క అడ్రస్ తెలియజేసేవి క్వాంటం సంఖ్యలు. వాటి గురించి నెక్స్ట్ సెషన్లో తెలుసుకుందాం.